నాలెడ్జ్ అనేది బుక్స్ నుంచే గెయిన్ చేశారు.
Ignorance is death, knowledge is life. Vivekananda చెప్తారు, లార్డ్ వివేకానంద.
ఇది తెలుసు నాకు. ఇగ్నోరెన్స్ అనేది మోస్ట్
నాలెడ్జ్ లేకపోవడం చావుతో సమానం. నాలెడ్జ్ ఉంటేనే లైఫ్. అది మనం ఎందుకు పెంచుకోకూడదు? ప్రయత్నించాలి. నాలెడ్జ్ మూడు రకాలుగానే వస్తుంది. ఒకటి వినటం ద్వారా, రెండు చదవటం ద్వారా, మూడు మాట్లాడటం ద్వారా. ఎంత మనం చదవగలం, ఎంత మనం వినగలం. కాబట్టి చదవటం అన్నది ఎక్కువ కష్టం అవుతుంది, అలాగని వినటం కూడా ఎక్కువ కష్టం అవుతుంది, మాట్లాడటం కూడా కష్టం అవుతుంది. కానీ మూడు మార్గాల ద్వారా అన్ని తెలుసుకోవటం సులభం అవుతుంది వీలైనంత వరకు.
<chuckles> ఎప్పుడైనా మాధురి గారిని కూర్చోబెట్టి కొటేషన్స్ అని చెప్తూ ఉంటారా?
క్లాసులు పీక్ వదులుతా అన్ని చెప్తా.
ఏమంటారు ఆవిడ?
ఇవన్నీ చెప్తాను.
ఎందుకు వచ్చిన కొటేషన్స్ రాజా నాకు ఇవన్నీ అంటారా?
అంటే దుర్యోధనుడు అంటే ఎలా ఉంటారో నాకు తెలియదు, కృష్ణ పరమాత్ముడు అంటే తెలుసు, ఎన్టీఆర్ లాగా ఉంటాడు.
అబ్బబ్బబ్బా! ఈవిడ అసలు సూపర్ నాలెడ్జ్ ఉంది ఈవిడ దగ్గర. <laughs>
ఎన్టీఆర్ చూసాను కృష్ణుడు అంటే ఉండి ఎన్టీఆర్ తోనే స్టార్ట్ చేస్తాను నేను.
<chuckles>
చాలా మంది తెలియదు కానీ పిల్లలకి నేర్పించాలి భగవద్గీత, మహాభారతం, రామాయణం. ఇది నేర్పించకపోతే వాడు ఐఏఎస్ చదివినా వేస్ట్. ఇది నేర్చుకుంటే ఏది చదవకపోయినా పర్వాలేదు, అంత జ్ఞానం అందులో ఉంది, ప్రతి సమస్యకి సొల్యూషన్ ఉంది.
మరి
అయితే ఇది ఎలా, తను గుడ్ క్వశ్చన్ వేసింది, దుర్యోధనుడు ఎలా ఉంటాడో, ధృతరాష్ట్రుడు ఎలా ఉంటారో ఇవన్నీ తెలియదు అంటే అప్పుడు రామారావు గారు సినిమాలు తీశారు.
<chuckles>
రామారావు గారు గొప్ప విజ్ఞానాన్ని అందించారు అసలు తెలుగు వాళ్ళకి. ఆయన ఒక ఇనిషియేషన్, ఆయన అంటే అందుకే కారణ జన్ముడు అంటాను నేను రామారావు గారిని. ఆయన తీసిన సినిమాల్లో భీష్మ సినిమా ఒకటి, దానవీర శూరకర్ణ ఒకటి, పాండవ వనవాసం ఒకటి, శ్రీకృష్ణ విజయం ఒకటి, ఇలాంటి సినిమాలన్నీ వేస్తే అప్పుడు ఎవరు ఎలా ఉంటారో అర్థమైంది తనకి. అప్పుడు మహాభారతం చదవటం చూడలే, ఎవరు చూసారు, ఎవరు ఇప్పుడు వాళ్ళకి ఎవరికి తెలుసు దానవీర శూరకర్ణ ఎవడైనా ఎంతమంది చూస్తున్నారు, అదొక లెజెండ్.
అదేంటి ఆవిడ ఇప్పటిదాకా ఆ సినిమాలు చూడలేదా? అవి చాలా ఎక్సలెంట్ మూవీస్ కదా
సినిమాల్లో అలాంటి సినిమా రాదు.
సార్. ఆ సినిమా మాధురి గారు చూడకపోవడం అనేది నేను నాకు ఇంత పాప ఉంది, నేను నా పాపకు కూడా కూర్చోబెట్టి చూపించాను.
అన్నీ చూపించాను, ప్రతి సీన్ ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పాను, పాజ్ కొట్టి చెప్పి డైలాగ్ డైలాగ్ చెప్పాను.
ఓకే,
దానవీర శూరకర్ణ చూస్తే ఒక మహా గ్రంథం చదివినట్టే.
అవును.
అలాగే దానికి లింక్ చూడాలి, ఇంకా భీష్మ అనే సినిమా కూడా చూడాలి. అసలు మహాభారతానికి ప్రారంభం ఏంటి అన్నది భీష్మలో ఉంటుంది, రామారావు గారు నటించింది.
ఎస్ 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 భీష్మ, అవును అవును.
పాండవ వనవాసం చూడాలి. ఇలా చూస్తే అది అర్థమవుతుంది. అలాగే రామాయణం కూడా ఆయన తీసిన చాలా సినిమాలు ఉన్నాయి. రామాయణంలో కూడా వాల్మీకి అనే సినిమా చూస్తే అసలు రామాయణానికి కారణం ఏంటి అన్నది అర్థమవుతుంది. వాల్మీకి తర్వాత ఇక రామారావు గారు సీతారామ కళ్యాణం ఇవన్నీ తీశారు. అవన్నీ చూస్తే ఆయన మహానుభావుడు, ఆయనకు చూస్తే ఆయనలాగే ఉంటాయి ఆ కథల్లో ఉండే పాత్రలు కూడా.
సూపర్.
దాన్ని బట్టి
పిల్లలకి నేర్పించాలి అని చాలా అద్భుతంగా చెప్పారు. ఇంతకు మీ పిల్లలకి నేర్పించారా?
నేర్పించాను.
ఓకే.
అప్పుడులోనే రాత్రి 9కి స్టార్ట్ చేస్తే 10:30 11 వరకు ఇదే పని. వాళ్ళకి ఇవన్నీ తెలుసు, 18 పర్వాలు మహాభారతంలో తెలుసు అని నేర్పించాను.
సో రాజకీయంగా వ్యక్తిగతంగా ఎంత బిజీగా ఉన్నా కానీ ఫ్యామిలీ విషయంలో మీరు ఏదైతే జస్టిస్ చేయాలో అదంతా చేశారు.
చాలా వాళ్ళిద్దరి విషయంలో, పిల్లలిద్దరి విషయంలో చాలా కాన్సన్ట్రేట్ చేసేవాడిని. ఎంత తిరిగి వచ్చినా సరే ఆ బుక్ పెట్టుకొని చదివి వినిపించేవాడిని.
సార్ ఇప్పటికీ చాలా మందికి ఉన్న డౌట్ ఇది, నాకు పర్సనల్ గా తెలుసు కానీ బట్ అయినా కానీ ఆన్ the camera అంటే ఆఫ్ the records కాకుండా ఆన్ the records అడుగుతున్నాను. ఏంటి ఇప్పుడు పిల్లల పరిస్థితి ఏంటి? పిల్లలతో టచ్ లో ఉన్నారా?
పిల్లలతో టచ్లో ఉన్నాను. పిల్లలకి నేను కాకపోతే ఎవరు చూస్తారు? నా బాధ్యత కదా, నా రక్తం నేనే చూస్తాను. అది ఇప్పుడే చాలాసార్లు చెప్పాను అన్నమాట.
చెప్పారు కానీ ఈ విషయంలో అందరికీ ఒక చిన్న డౌట్ ఉంది ఏంటంటే పిల్లలు నాన్నని
లేదు లేదు, ఏం డౌట్ పడాల్సిన అవసరం లేదు, వాళ్ళు ఇక్కడ ఉన్నారు, <laughs> నాకన్నా బాగుంటారు
సో మంచి చెడ్డలంతా ఇప్పుడు ఓకే.
అని నేను చూస్తాను.
చిన్న పాప
మెడిసిన్ ఇప్పుడు బీడీ మెడిసిన్ అయిపోయింది, పీజీకి ప్రయత్నిస్తుంది. పాపకు పెళ్లి చేయాలి, నా బాధ్యత లేవని నేనే చూసుకుంటాను.
సో పెళ్లి అదంతా కూడా మీరే దగ్గరుండి జరిపిస్తారా?
నేనే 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 అన్ని గ్రాండ్గా గర్వంగా చేస్తాను.
మరి ఇక్కడ నుంచి మాధురి గారి సపోర్ట్ ఉంటుందా?
ఉంటుంది కదా, మేము ఇద్దరం అనుకున్నాం అన్నీ. మరి మాధురికి కూడా ముగ్గురు పిల్లలు ఉన్నారు కదా, అవి కూడా మేము చూసుకోవాలి కదా. మన మాధురి పాపకి ఫంక్షన్ అయితే అలా చేసాం గ్రాండ్గా హైదరాబాద్, అందులో నేను డ్యాన్స్ కూడా వేశాను కదా.
చాలా గ్రాండ్ గా అయింది. <laughs>
అన్నీ మా దగ్గర ఏ స్ప్లిట్స్ ఉండవు, ఏ డిస్కషన్స్ ఉండవు. All the things, all the targets and all the issues we discussed and we came to a decision also. ఒక నిర్ణయానికి కూడా వచ్చేసినాం. అన్ని అది ఎలా చేయాలన్నది ఒక ఆలోచన చేసుకున్నాం.
చాలా మంది అనుకున్నట్లుగా మీ రిలేషన్షిప్ లో బూతులు వెతికే కంటే కూడా మీ రిలేషన్షిప్ లో మీరిద్దరూ ఒక బెస్ట్ ఫ్రెండ్స్ గా ఉన్నారు అనుకోవచ్చా?
ఎస్, రిలేషన్ ఆడామగకి రిలేషన్ భూమి మీద చెప్పడానికి ఏముంటుంది? శారీరక రిలేషన్ ఉంటే ఉండొచ్చు, అది common, very very less time and very less period. అది పెద్ద సబ్జెక్ట్ కాదు, అది అందరికీ తెలిసిన విషయం మనం ఆడామగ. కానీ we have very good friendly relation. అభిమానం, ఆప్యాయత, బాధలను పంచుకోవటం, త్యాగం చేయటం. నాకు దశలో ఆర్థికంగా నేను అన్ని ఆస్తులు రాసేసిన తర్వాత కొంత ఒక ఇల్లు నిర్మాణం చేసుకోవాలని ఇబ్బంది వచ్చేటప్పుడు నా దగ్గర డిపాజిట్స్లో ఉన్నవి ఒక 2 crores వరకు ఉంది, అవి అర్జెంటుగా రెడీ చేయండి అని అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసింది తను. ఆ ట్రాన్స్ఫర్ స్టేట్మెంట్స్ కూడా ఉంటాయి ఆ డేట్స్లో.
ఏ ట్రస్ట్ తో ట్రాన్స్ఫర్ చేశారు ఆవిడ?
ఫిక్స్డ్ డిపాజిట్లోనే ట్రాన్స్ఫర్ చేసేసింది. అంటే దీన్ని ఏమనాలి? త్యాగం కదా. ఎందుకు చేయాలి?
నిస్వార్థంగా ఉన్నారు అక్కడ.
నేనెవడు, నాకెందుకు చేయాలి? పోనీ నాకేమైనా ఆస్తులు అంతస్తులు ఉన్నాయా? నాకేమైనా పేరు పైగా నేనేమైనా పెద్ద హోదాలో ఉన్నవాడినా, లేకపోతే ప్రపంచంలో అందగాడినా? ఏమున్నాయి నాకు?
కానీ చాలా మంది మాకు అంటే బయట మాట్లాడుకునేది ఏంటంటే శ్రీను గారి దగ్గర డబ్బులు ఉన్నాయి కాబట్టి ఈవిడ ఆయన దగ్గరికి వెళ్ళింది అని మాట్లాడతారు కదా.
యావడ పన్నోడు ఈ గాసిప్స్, ఈ ట్రాలర్స్ మాటలు పట్టించు. మా బాధ ఏంటో మాకు తెలుసు కదా, వాళ్ళకి ఏం తెలుస్తుంది?
సరే.
ఇది పనిగట్టుకుని చేసే టీం ఒకళ్ళు ఉంటారు, వాళ్ళు చేస్తుంటారు. ప్రతి కామెంట్ మీరు ఓపెన్ చేసి చూడండి, ఫేస్బుక్లో వచ్చే ప్రతి కామెంట్ లాక్డ్, ఫేస్బుక్ లాక్డ్, యూట్యూబ్లో వచ్చే కామెంట్ లాక్డ్. కావాలనే కొంతమంది పెడుతుంటారు. These comments are fake. ఈ 4 ఏళ్లలో నాకెవ్వరూ ఎదురుపడి ఒక్క మాట కూడా అనలేదు. ఈ కామెంట్స్ నిజమైతే. మొన్న ఏదో ఛానల్లోనూ నాకు కూర్చోబెట్టి ఆ ఛానల్లో డైరెక్ట్గా ఫోన్ లింకప్ చేసేసినారు. 8 మంది ఫోన్ చేశారు. 8 మంది కూడా నన్ను పొగిడి, నా కీర్తించి, నా గొప్పతనాన్ని మీద పాట కూడా రాసి వినిపించాడు ఆయన. అంటే నేను బయట తిట్టే వాళ్ళందరూ ఇప్పుడు ఫోన్లో కూడా తిడతారేమో అనుకున్నాను నేను. వచ్చిన 8 ఫోన్లు నాకు పాజిటివ్గా వచ్చి, అంటే ప్రజల్లో నేను చూసింది వేరు, విమర్శల ద్వారా వస్తున్నది వేరు. విమర్శలకే నిజంగా విమర్శించాలనుకున్నాడైతే సద్విమర్శ చేస్తాడు, బూతులు పెట్టి తిట్టడం. నన్ను ఇష్టానుసారంగా బూతులు పెట్టి తిడుతున్నారంటే వాళ్ళు నేనంటే పడని టీం అదంతా, ఆ టీం తిడుతూనే ఉంటారు. వదిలేయండి.
And
hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.